Hi friends, good morning. అయితే నిన్న నుంచి బాగా వైరల్ అవుతుంది ఒకటి, rawtalkswithvkలో ఇంటర్వ్యూ చేసిన గుండంకుల్ది. అయితే ఏం మంచిదే, అయితే మంచి ఫిలాసఫీ చెప్పిండు. అయితే ఏంటంటే ఒకటి మంచి క్వశ్చన్ అడిగాను. సరే, నేను చాలామందిని డబ్బున్న వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన. సరే, నువ్వు చాలామందిని పెద్ద పెద్ద వాళ్ళని ఇంటర్వ్యూ చేసినావు, ఒక నార్మల్ పర్సన్ తీసుకొచ్చి చేసినావా? చెల్లే, ఎందుకు? నాకు డబ్బు లేదనే కదా. ఇది ఫ్యాక్ట్ ఏంటంటే, ఓకే, ఇక్కడ నిజంగా ఫ్యాక్ట్ ఏంటంటే ఇక ఎవరు తప్పు పడటం కాదు, రియాలిటీ మాట్లాడుకుందాం. కష్టపడేటోడిని మంచిగా చేసే వాళ్ళని తీసుకొచ్చి నార్మల్ పర్సన్ తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేసి పెడితే ఎవడు చూస్తాడు? ఎవడు చూడడు, ఎవడు చూడడు. వాడు ఎంత ఇన్స్పిరేషనల్ మాటలు చెప్పినా, ఎంత మంచి మాటలు చెప్పినా, వీళ్ళకన్నా 100 రెట్లు చెప్పినా కూడా ఎవడేనాడు. ఎందుకంటే సక్సెస్ కానోన్ని ఎవ్వడు కెరియర్, అర్థమైందా? వాడు సక్సెస్ అయిన తర్వాత మనం చెప్పిన మాటలకి ఓ వావ్, అంత కష్టపడ్డావా, ఇంత కష్టపడ్డా అని ఫీల్ అవుతాడు తప్పించి, ఇప్పుడు ప్రజెంట్లో నేను ఇట్లా కష్టపడుతున్నా, ఇంత ప్రాబ్లం ఉంది, సాల్వ్ అవుతలేవు, ఇంకా కష్టపడుతున్నా కూడా ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అయినా కూడా నేను ట్రై చేస్తున్నా, పోరాడుతున్నా అంటే ఎవడు చూడు. అదే సక్సెస్ అయ్యి అందరూ ఇంటర్వ్యూ చేసినాం, ఓ వావ్ గ్రేట్, అది ఇది సూపర్ అని పెట్టుకుంటారు, అంతే మరి. సో ఇక్కడ చూసేది ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులే మరి. పరపతి ఉంది, డబ్బు ఉన్నది చూస్తుంటే ఈ పర్సన్, ఈ మనిషి ఏం చెప్తాడో చూద్దాం. నార్మల్గా ఉంటప్పుడు ఈయన మనిషి ఎక్కువ ఈ పర్పస్లో మాట్లాడాడు కదా, అంటే ఈ మ్యాటర్లో మాట్లాడలేదు కదా ఇంతవరకు అని చూస్తారు, అంతే. సో నార్మల్గా తీసుకొచ్చేటోళ్ళని పెట్టాలి, నార్మల్గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టాలి. నార్మల్గా తీసుకుని వచ్చిన అయితే ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. అందుకే అట్లా ఉన్నారు. అట్లా చూసేటోళ్ళు నాకు ఎందుకు ఇయ్యరు? సో అది మ్యాటర్ అంతే. ఇక్కడ తప్పు పట్టాల్సిందని కాదు, కానీ తీసుకొచ్చి చెప్తే ఎవడు చూస్తాడు? ఎవడు చూడడు కదా. వాడు తీసుకొస్తాడు, పెడతాడు, మాట ఇంటర్వ్యూ చెప్తారు, మంచి మాటలు చెప్తారు, వాళ్ళ లెక్కనే కష్టాలు చెప్తారు, ప్రాబ్లమ్స్ చెప్తారు, అన్నీ చెప్తారు. ఎవడు చూస్తాడు? ఎవడు చూడడు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ మనిషి పెట్టిన వీడియోస్ లెక్క రీల్స్లో ఫేమస్ అయినట్టు వాళ్ళకి పెట్టినా కూడా ఎవడు చూడడు, ఒక్క మాట కూడా మాట్లాడుకోరు, ఒక కామెంట్ కూడా వేయరు. ఎందుకు అంటే మనకు కాంట్రవర్సీ కావాలి, కొత్త కొత్త ట్రోల్స్ చేసుకోవడానికి కావాలి, ఎంజాయ్మెంట్ కోసం కావాలి అంతే. దాన్ని తీసుకొని సీరియస్గా తీసుకొని లైఫ్లో ఏదో సాధించాలి అని ఎవ్వడు ఫీల్ అవుతాడు ఇవాళ రేపు.
టైం పాస్ అంతే. రీల్ వచ్చిందా చూడాలి, లైక్ కొట్టాలి అంతే, స్వైప్ తీసి పారేయాలి అంతే. ఒకప్పటి లెక్క దాన్ని చూసి ఎంతో మోటివేట్ అయిపోయి సాధించాలి అన్న ఒక మైండ్ సెట్ ఎవ్వనికి లేదు ఇవాళ రేపు. అది వచ్చేది ఎట్లా అంటే ఇట్లా కసి ఇట్లా వచ్చేది ఒకప్పుడు, చేసేదాకా వదిలిపెట్టలు కాకపో ఇప్పుడు నిమిషానికి టైంలో మూడ్ చేంజ్ అయిపోతుంది, చెయ్యాలనిపిస్తుంది, అదో ప్రాబ్లం వస్తుంది, ఇదో ప్రాబ్లం వస్తుంది, అది అటే దిగుతుంది. ఇక అంతే అది.